అందరికీ నమస్కారం అండి. ఉదయం లేవగానే ఈ నాలుగు పనులు చేసేవారు జీవితాంతం పేదవాడిగానే ఉంటారు. ఈ విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోను లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. రోజు బాగా ప్రారంభమైతే అన్ని పనులు విజయవంతమవుతాయని మన గ్రంథాల్లో శాస్త్రాలు మరియు పండితులు చెప్తారు. కానీ ఉదయం చాలాసార్లు ప్రజలు తెలిసి తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తారు. అదే వారి పని మరియు ఆరోగ్యానికి కూడా నాశనం చేస్తుంది. ఉదయం లేచిన తర్వాత అస్సలు చేయకూడని పనులేమిటో మన గ్రంథాలలో ప్రస్తావించబడింది. కాబట్టి ఈ పనుల గురించి వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి లక్ష్మీమాత శ్రీహరిని, ఓ ప్రభు, నా మనసులో కొన్ని సందేహాలు ఉన్నాయి, దయచేసి వాటిని నివృత్తి చేయండి అని అడిగింది. అప్పుడు శ్రీహరి, దేవి, నీ మనసులో ఉన్న సందేహాలను నిస్సంకోచంగా అడుగు అన్నారు. ప్రభు, ఒక వ్యక్తి జీవితాంతం పేదవాడిగా ఉంటాడు మరియు మరొక వ్యక్తి పేదరికం నుంచి బయటపడి చాలా త్వరగా ధనవంతుడవుతాడు. దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటని అడిగింది లక్ష్మీమాత. అప్పుడు శ్రీహరి ఇలా అన్నాడు, దేవి, లోక కళ్యాణం కోసం చాలా మంచి ప్రశ్న అడిగావు. దేవి, ఒక వ్యక్తి జీవితాంతం పేదవాడిగా ఉండడానికి నాలుగు కారణాలు ఉన్నాయి. ఎవరైతే ఈ నాలుగు అలవాట్లను మెరుగుపరుచుకుంటారో వారి జీవితంలో అంటే వారిని జీవితంలో ధనవంతులు కాకుండా ఎవ్వరూ ఆపలేరు. దేవి, వాటి గురించి ఇప్పుడు నీకు వివరంగా ఒక కథ ద్వారా చెప్తాను. అయితే ఈ కథను నువ్వు పూర్తిగా వినాల్సి ఉంటుంది, లేదా మహాపాపం తగులుతుంది. కాబట్టి నువ్వు పూర్తిగా వినడానికి సిద్ధంగా ఉంటేనే నేను కథ చెప్పడం ప్రారంభిస్తాను అని అంటాడు శ్రీహరి. ప్రభు, నేను పూర్తిగా చివరి వరకు ఈ కథను శ్రద్ధతో వింటానని చెబుతుంది. దేవి, ఒక అడవిలో సాధు మహారాజు ఆశ్రమం ఉండేది. ఆయన ఎంతో జ్ఞానవంతుడు మరియు తపోశక్తి సంపన్నుడు. దూర ప్రాంతాల నుంచి ప్రజలు ఆయన వద్దకు వచ్చేవారు. దానికి దగ్గరలో ఉన్న గ్రామంలో ఒక పేద రైతు తన భార్య పిల్లలతో నివసిస్తున్నాడు. ఆ రైతు జీవితంలో కష్టాలతో నిండి ఉంది. అతనికి వ్యవసాయం చేయడానికి కూడా చాలా తక్కువ భూమి ఉంది. ఆ భూమి కూడా రాళ్ళు మరియు ముళ్ళ పొదల్లో ఉంది. ఆ భూమిలో వ్యవసాయం చేయడం అంత సులభం కాదు. కానీ ఆ రైతు ఉదయం ఆలస్యంగా నిద్రలేచి తన రోజును ఎటువంటి ప్రణాళిక లేకుండా ప్రారంభించేవాడు. అతను తరచుగా సోమరితనం కారణంగా తన పనిని వాయిదా వేసేవాడు. ఆ కారణంగా అతను వ్యవసాయంలో నష్టపోయేవాడు. దానివల్ల తన కుటుంబానికి తగినంత ఆహారం మరియు ఆదాయం సరిపోయేది కాదు. తన భార్య కష్టపడి పనిచేసి ఓపిక గల మహిళ. ఆమె ఉదయాన్నే లేచి ఇంటి పనులన్నీ చేసి పిల్లలకి వంట చేసి బడికి పంపించేది. ఆ రైతు భార్య తన భర్త జీవితంలో మార్పు తీసుకురావాలనుకుంది, కోరుకునేది. ఆ రైతు ఒక గుడిసెలో ఉండేవాడు. వర్షాకాలం వస్తే చాలు ఇల్లంతా నీళ్లతో నిండిపోయేది. తన పిల్లలు బాధను చూసి తను ఎంతో కృంగిపోయేవాడు.
తన కూతురు బాగా చదివేది. కానీ పై చదువులకు ఆ రైతు దగ్గర డబ్బు లేవు. మరియు ప్రతిరోజు మంచి ఆహారం లేకపోవడంతో తరచూ ఆ పిల్లలు అనారోగ్య బారిన పడేవారు. ఆ రైతును ఆ పరిస్థితిలో చూసి కొంతమంది గ్రామస్తులు ధైర్యం చెప్పేవారు. మరికొంతమంది అతనిది సోమరితనం వల్లే అని తిట్టేవారు. ఆ రైతు చాలా నిరాశ చెందాడు మరియు నిస్సహాయంగా కూడా ఉన్నాడు. ప్రతి రాత్రి అతని జీవితంలో ఎప్పుడు మారుతుందని ఆలోచిస్తూ నిద్రపోయేవాడు. కానీ మరుసటి రోజు ఉదయం మళ్ళీ అతను అదే దినచర్యను అనుసరించేవాడు. ఒకరోజు ఆ సాధువు మహారాజు గురించి ఆ రైతు భార్యకు తెలిసింది. ఆమె తన భర్త దగ్గరికి, ఏమండి, ప్రజల సమస్యలు ఒక సాధువు ఒక మహారాజు పరిష్కరిస్తున్నాడట, మీరు కూడా ఆయన దగ్గరికి వెళ్ళండి, మన సమస్యలు ఏదైనా పరిష్కారం చెప్పవచ్చని చెప్పింది. కానీ ఆ రైతు వెళ్లకుండా వాయిదా వేస్తూ వచ్చాడు. చివరికి అతను భార్య బలవంతం పెట్టడంతో ఆ సాధువు మహారాజు ఆశ్రమానికి వెళ్ళాడు ఆ రైతు. ఆ రైతు సాధు మహారాజు దగ్గరికి చేరుకుని ఆయన పాదాలకి నమస్కరించి తన పేదరికం మరియు సమస్యల గురించి చెప్పాడు. స్వామి, నేను చాలా పేదవాణ్ణి. నేను పగలు రాత్రి కష్టపడి పనిచేస్తాను. కానీ ఇప్పటికే నేను జీవితంలో చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నాకు ఆనందం కూడా దొరకడం లేదు. దయచేసి నాకు మార్గనిర్దేశం చేయండి. అప్పుడు ఆ సాధువు మహారాజు ఆ రైతును చూసి నవ్వి ఆయన ఇలా అన్నాడు, నాయనా, పేదరికమంటే కేవలం డబ్బు లేకపోవడం కాదు, నీ మానసిక స్థితి మరియు అలవాట్లు బాగా లేకపోవడం. నీకు నాలుగు అలవాట్ల గురించి నేను నీకు చెప్పగలను. నువ్వు వాటిని అర్థం చేసుకుని పాటిస్తే అవి నీ జీవితం మార్చి నిన్ను ధనవంతులుగా చేస్తాయి. అప్పుడు ఆ రైతు, మహారాజా, దయచేసి ఈ నాలుగు అలవాట్ల గురించి నాకు చెప్పండని అడుగుతాడు. అప్పుడు సాధువు మహారాజు, సరే అయితే విను అని అంటాడు. ఒక వ్యక్తి ఉదయం లేచి సోమరిగా ఉండి తన రోజును సరిగ్గా ప్రారంభించకపోతే అతని జీవితం ఎల్లప్పుడూ వ్యర్థమే. నేను ఒక చిన్న కథ ద్వారా నీకు చెప్తాను విను. చాలా కాలం క్రితం ఒక రాజు తన రాజ్యంలోనే సోమరితనంగా ఉండే రైతులను శిక్షించేవాడు. ఆ రాజు ఒకరోజు సోమరితనంగా ఉండడం వల్ల వారు ఏం కోల్పోతున్నారో తెలియచేయాలని అనుకున్నాడు ప్రజలందరికీ. ఉదయం ముందుగా ఎవరు రాజభవనం వద్దకు వస్తే వారికి వజ్రాలు, నాణ్యాలు దొరుకుతాయని ప్రకటించాడు. కానీ చాలామంది రైతులు సోమరితనం కారణంగా ఆలస్యంగా వచ్చారు. వారు అక్కడ చేరుకున్నప్పుడు నిధి అప్పటికే తీసివేయబడింది. ఒక వృద్ధ రైతు ఎప్పుడు ఉదయాన్నే లేచి ముందుగా చేరుకుని రాజు నుంచి బహుమతి అందుకునేవాడు. సోమరితనం ఉన్నవాడు తన జీవితంలో ముఖ్యమైన అవకాశాలు కోల్పోయాడని రాజు రైతులందరికీ చెప్పాడు. సమయానికి నిద్రలేచి పని ప్రారంభించడమే విజయానికి కీలకం. అది విన్న రైతు తల వంచి తను కూడా ఉదయం ఆలస్యంగా మేలుకుంటానని, రోజంతా నీరసంగా ఉంటానని అంగీకరించాడు. సాధువు ఒక మహారాజు తనకి ఉదయాన్నే నిద్రలేచి రోజు ప్రారంభించమని సలహా ఇచ్చాడు. నాయనా, రెండో అలవాటు ప్రతికూల ఆలోచన. ఒక వ్యక్తి ఉదయం నిద్రలేచిన వెంటనే ఆందోళన యొక్క ఆలోచన తెలిస్తే అతని మనసులో భయం అనేది సంతృప్తి ఉంటుంది. అప్పుడు అతని శక్తి మొత్తం నాశనమవుతుంది. నాయనా, ఒకసారి ఒక వ్యాపారివేత్త తన సమస్యను గురువుగారితో చెప్పుకునేవాడు. స్వామి, వ్యాపారం ప్రతిరోజు క్షీణిస్తుంది. ఇది ఎందుకిలా జరుగుతుందో నాకు అర్థం కావడం లేదని చెప్పుకున్నాడు. అప్పుడు మా గురువుగారు అతన్ని ప్రతిరోజు ఉదయం తన ఆలోచనలు గమనించమని చెప్పాడు. అతను ఒకరోజు వ్యాపారవేత్తకు ఫోన్ చేసి తెల్లవారికి ముందే మరో గంటలో మీరు ఏమనుకుంటున్నారో అని అడిగాడు. వ్యాపారవేత్త ఈ రోజు కూడా నష్టం జరుగుతుందని నేను అనుకుంటున్నానని అన్నాడు. సాధు మహారాజు అతనికి వివరించాడు, నీ ప్రతికూల ఆలోచనలు మాత్రమే నీ చర్యలను ప్రభావితం చేస్తాయని అని. ప్రతి ఉదయం కూడా ఈ రోజు గురించి ఆలోచించు, ఈ రోజు బాగుంటుంది మరియు మీరు పూర్తి అంకిత భావంతో పనిచేయాలని వ్యాపారవేత్త తన ఆలోచనలు మార్చుకున్నాడు మరియు క్రమంగా తన వ్యాపారం వృద్ధి చెందడం ప్రారంభించింది. ఇది విన్న రైతు మహారాజు, ఇది నిజం, నేను ఉదయం లేవగానే నేను ప్రతికూలంగా ఆలోచించడం ప్రారంభిస్తామని. మూడో అలవాటు క్రమశిక్షణ లేకపోవడం. అయితే ఒక వ్యక్తి తన సమయంలో క్రమశిక్షణ పాటించకపోతే మరియు పని చేయకపోతే అతను తన పని ఫలితాన్ని ఎప్పటికీ పొందలేడు. అప్పుడు సాధు మహారాజు మరో కథ చెప్తాడు. ఒక యువ శిష్యుడు తన గురూజీని నేను నా జీవితంలో ఎలా విజయం సాధించగలనని అడిగాడు. గురువు ఇలా జవాబిచ్చాడు, ప్రతి ఉదయం సూర్యోదయం కంటే ముందు నిద్ర మేల్కొని ధ్యానం చేసి నీ రోజున అంటే నీ రోజు ఏంటని ప్లాన్ చేసుకోండి. శిష్యుడు మొదట్లో కొన్ని రోజులు గురువు చెప్పినట్టుగానే చేశాడు. కానీ తర్వాత సోమరితనం కారణంగా అతను క్రమశిక్షణ విడిచిపెట్టాడు. గురువు శిష్యుణ్ణి పిలిచి విజయం కేవలం కష్టపడి పనిచేయడం వల్ల మాత్రమే రాదని, క్రమబద్ధత మరియు క్రమశిక్షణ నుంచి కూడా వస్తుందని వివరించాడు. మీరు మీ సమయాన్ని గౌరవించకపోతే కాలం మిమ్మల్ని గౌరవించదు, ఊహించిన కష్టాలను అనుభవించేలా చేస్తుంది. ఆ శిష్యుడు తన గురువుకు విధేయతను చూపించి తన జీవితాన్ని క్రమశిక్షణతో వ్యవస్థీకరించుకుంటాడు. క్రమంగా అతడు తన లక్ష్యాలన్నింటినీ కూడా సాధించాడు. తన దినచర్య అస్తవ్యస్తంగా ఉందని మరియు తన పనిలో నిర్లక్ష్యంగా ఉన్నాడని ఆ రైతు గ్రహించాడు. క్రమశిక్షణను పాటిస్తానని సాధు మహారాజుకి వాగ్దానం చేశాడు. చివరగా సాధు మహారాజు నాలుగో అలవాటు గురించి చెప్పాడు. మీరు ప్రతిరోజు ఏదైనా కొత్తగా ప్రారంభించి దానిని పూర్తి చేయకపోతే మీ జీవితాన్ని ఎల్లప్పుడూ కూడా అసంపూర్ణంగా ఉంటుంది. మరియు దీన్ని బాగా అర్థం చేసుకోవడానికి అతడు మరొక కథను చెప్తాడు. ఒక వ్యక్తి తన గ్రామంలో ఒక అందమైన తోటను నాటాలని కళ్ళకన్నాడు. అతను చాలా చెట్లు నాటాడు, కానీ అతడు వాటిని పట్టించుకోలేదు. అతడు ప్రతిరోజు ఒక కొత్త మొక్కను నాటాడు, కానీ పాత మొక్కలకు నీరు పెట్టడం మర్చిపోయాడు. కొన్ని రోజులకు అతను మొక్కలన్నీ ఎండిపోయాయి. అతను సాధు మహారాజు దగ్గరికి వెళ్ళి, నేను ప్రతిరోజు కొత్త మొక్కలు నాటాను, కానీ ఎందుకు విజయం సాధించలేదని అని అడిగినప్పుడు సాధు మహారాజు ఇలా చెప్పాడు. అయితే నీ జీవితాన్ని గడిపే వ్యక్తి లక్ష్యాన్ని ఎప్పటికీ కూడా అంటే అస్థిరతతో జీవితాన్ని గడిపే వ్యక్తి తన లక్ష్యాన్ని ఎప్పటికీ చేరుకోలేరని అన్నాడు. నీ కలలు నెరవేర్చుకోవడానికి స్థిరత్వం మరియు దృష్టి అవసరం. ఆ రైతుకు చాలా పనులు ప్రారంభించేవాడు, కానీ వాటిని ఎప్పటికీ పూర్తి చేసేవాడు కాదు.
సాధు మహారాజు మాటలు ఆ రైతు జీవితంపై లోతైన ప్రభావాన్ని చూపాయి. అతను తన ఉదయపు అలవాట్లు మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. సాధు మహారాజుకి వాగ్దానం చేశాడు, ఈ రోజు నుంచి నా అలవాట్లు మార్చుకుంటానని. ఇప్పుడు అతను ఉదయాన్నే నిద్రలేచి పూర్తి అంకిత భావంతో తన రోజును ప్రార్థనతో ప్రారంభించాడు. మరియు ధ్యానం అతను మానసిక ప్రశాంతతనిచ్చింది మరియు అతని ఆలోచన సానుకూలంగా మారింది. అతని రంగంలో పనిచేయాలని రోజువారీ దినచర్యలు ఏర్పరచుకున్నారు. క్రమశిక్షణ ముఖ్యమని ఆ రైతు కూడా నేర్చుకున్నాడు. ఇదే అతని పురోగతికి ప్రధాన కారణమయ్యుతుంది. ప్రతిరోజు తన పొలంలో ఎనిమిది గంటల పని చేయాలని, ఆ తర్వాత తన కుటుంబంలో సమయం గడపాలని అతడు నిర్ణయించుకున్నాడు. వారంలో కొత్త పంట నాటడం లేదా తన ఇంటిని శుభ్రం చేయడం వంటి చిన్న లక్ష్యాలను నిర్దేశించుకున్నాడు. ప్రతిరోజు తన లక్ష్యాన్ని నెరవేర్చుకోవడంలో నిమగ్నమయ్యాడు. క్రమంగా ఆ రైతు జీవితంలో మార్పులు చూడడం ప్రారంభించాడు. అతని పంటలు బాగా పండడం ప్రారంభించాయి మరియు గ్రామస్తులు అతని కృషిని ప్రశంసించడం ప్రారంభించాడు. అతను తన సంపాదనతో తన పిల్లలను చదివించాడు మరియు తను ఒక కొత్త ఇంటిని కట్టుకున్నాడు. ఆ రైతు తన బైక్ రిపేర్ చేయించుకుని తన భార్య కోసం కొత్త గ్రైండర్ కొన్నాడు. దానితో ఆమె ఇంటి పనులు సులభాంతరం అయ్యాయి. రైతు జీవితం ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు అతను సోమరివాడని పిలిచే గ్రామస్తులు ఇప్పుడు అతన్ని ప్రశంసించడం ప్రారంభించాడు. ఆ రైతు భార్య కూడా తన భర్త కొత్త అలవాట్లు చూసి ఎంతో ఆనందపడింది. ఇప్పుడు ఆ రైతు తన కుటుంబంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నాడు. సాధు మహారాజు చెప్పిన నాలుగు అలవాట్లతో రైతు జీవితాన్ని పూర్తిగా మార్చేశాయి. అతను పేదరికం నుంచి బయటపడ్డమే కాకుండా తన మనస్సు మరియు ఆత్మ నుంచి కూడా బయటపడ్డానికి ఒక మార్గాన్ని కనుక్కున్నాడు. ఈ విధంగా శ్రీహరి లక్ష్మీమాతకు వివరించారు. ఇది విన్న లక్ష్మీమాత ఎంతో సంతోషించింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.